చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క రేవంత్ రెడ్డి గారి అప్పీల్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ మనసుతో ఆలోచన చేసి ఆయనని నవీన్ యాదవ్ గెలిపించుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు హ్యాపీగా ఫీల్ అయ్యి, అరే నా మాట గౌరవించిర్రు, నేను పనులు చేసి పట్టేసిన బాధ్యత నాకు పెంచిర్రు అంటే, లేకపోతే చెయ్యాలని అర్థం కాదు. ఇంటోనికి పాలేనికి తేడా అయితే ఉంటుంది కదా, ఇంటోనికి పాలేనికి తేడా ఉంటుంది. ఇంటోడైతే ఇంట్లో సరదా గుసాయిస్తాడు, పాలేడు గుసాయిస్తాడా? అంతే కదా. ఇంటోడు అయితేనేమో డైరెక్ట్గా బెడ్రూమ్లో కూడా పోతాడు, పాలోడు గేట్లో నిలబడి వచ్చిందని చెప్తాడు. తేడా ఉంటుంది, పాలోనికి ఇంటోనికి తేడా ఉంటుంది. ఇప్పుడు నవీన్ యాదవ్ గెలు గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ ఇంటోడు అవుతాడు, ఇంట్లోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో దొరుకుతాడు, పనులు చేసుకొని వస్తాడు. అరే బి టీఆర్ ఇంకో అపోజిషన్ పార్టీ వాళ్ళు మీరు తప్పిదాన్ని ఏమైనా చేస్తే గెలిపించుకుంటే పాలోడు అవుతాడు, గేట్ అవతల నిలబడతాడు. దీనివల్ల వచ్చేది ఏముంది ఏముంటుంది? దీనివల్ల లాభం ఏముండదు కదా. దీనివల్ల లాభం ఏముంటుంది? జూబ్లీహిల్స్ ఓటర్కి ఆలోచన చేయండి. నేనేమంటున్నా అంటే, నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి అప్పీల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే, కూల్ మైండ్ తోటి కూల్ కూల్గా ఆలోచించేయండి, ప్రశాంతంగా ఆలోచన చేయండి. నవీన్ యాదవ్ని గెలిపించుకోవడం వల్ల జూబ్లీహిల్స్ ఓటర్లకు ఎంత మేలు జరుగుతుంది అనేది ఆలోచన చేసుకోండి. మీ కాలనీలలో పెండింగ్ ఉన్న వర్కులు కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, డ్రైన్ సమస్య కానివ్వండి, వగేరా వగేరా ఏదైనా కానివ్వండి. అందుకే జూబ్లీహిల్స్ ఓటర్స్కి చాలా స్పష్టంగా Jaggareddy గారు నేను కూడా అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, ఈరోజు మా మినిస్టర్లు అందరూ కూడా జవాబుదారుగా, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా నియోజక జవాబుదారుగా అందరూ కూడా వస్తున్నారు.